జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ భారత్ మాతాకి భారత్ మాతాకి ఇవాళ మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ లెజిస్లేటివ్ పార్టీ తీసుకున్న ఈ రైతు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతులకి నమ్మిచ్చి మోసం చేసిందో దానికి వ్యతిరేకంగా దీక్షని వారు చేపట్టినందుకు ఇరవై నాలుగు గంటల సేపు మహేశ్వర రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మహేశ్వర రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ అయినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అవినీతి కుంభకోణాల పైన చాలా యాక్టివ్గా ప్రజల ముందర తీసుకొస్తున్న విషయం మనందరికీ తెలిసిందే ఇవాళ రైతుల పక్షాన రైతుల కోసం ఒక మాట మాట్లాడుతూ ఆయన చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్నదంటే దానికి కారణం రైతులే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఏం సీట్లు రాలే వాళ్ళకు వచ్చిన సీట్లన్నీ కూడా గ్రామాలలో వచ్చినాయి రైతులు వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నా చేతిలో చాలా కాయిదాలు ఉన్నాయని కూడా చాలా మంది అనుకుంటారు ఇవన్నీ కాంగ్రెస్ మేనిఫెస్టో ఇల్లు ఉన్నాయని కొన్ని యాడ్ చేసాం వాళ్ళకి పొడు మేనిఫెస్టో ఇచ్చిండ్రు రైతులను మోసం చేసిండ్రు మహిళలను మోసం చేసిండ్రు యువతని మోసం ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐని మోసం చేసిండ్రు ఇవాళ గద్దె నెక్కి అందరిని మర్చిపోయి అన్ని వాగ్దానాలు మర్చిపోయి గరీబోల ఇల్లు కొడతాను ఒక తొమ్మిది సంవత్సరాల పైన ప్రజాకంటక పాలన చూసినాం అంటే అందులో కూడా చివరి ఐదు సంవత్సరాలు రెండో విడత ఎప్పుడైతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిందో ఇక అదైతే పూర్తిగా రాచరికం దుర్మార్గపు పాలన మేము రాజకీయాలు ఇవి ప్రజాస్వామ్యం కాదు మేము రాజులము సామంతలు ప్రజలందరూ మా బానిసలు ఈ రకమైన దౌర్భాగ్యపు అరాచక పాలన రాచరికం పాలన కేసీఆర్ కొనసాగించిన విషయం మనకు తెలిసిందే వాళ్ళు చెప్పినట్టే వినాలి రోలు మాట్లాడొద్దు మాట్లాడోళ్ళ మీద దాడులు కార్ల మీద ఇళ్ల మీద దాడులు అదేదో పూర్తి స్థాయిలో దొరల పాలన మనను తొమ్మిది సంవత్సరాలు చూసి అందులో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మాత్రం పూర్తిగా ప్రజా కంటక పాలన ప్రజా వ్యతిరేక పాలన చూసినందుకు వాళ్ళకి ప్రజలు కర్రుగాల్సి వాత పెట్టి వాళ్ళని గద్దె నింపి ఈ కాంగ్రెస్ వాళ్ళని గద్దెనెక్కిచ్చింది ఇక వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక అదేమో పూర్తి స్థాయిలో రాచరికము ఇదేమో ఆరాచకం అయిపోయింది ఎవరు ఇల్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియదు నోటీసులు లేవు సమయం ఇచ్చేది లేదు తుర్కో న్యాయము తెలుగులకు న్యాయము చుట్టాలకు న్యాయము సామాన్యుడికో న్యాయము సామాన్యుడు ఇల్లైతే క్షణాలలో కోల్పోతుంది ఇక ఓల్డ్ సిటీల మైనారిటీలో దిక్కుపోయేది లేదు అటు దిక్కు చూసేది లేదు అక్కడ పోతే రేవంత్ అటు పోతే ప్రతి రెండో ఇల్లు ఇల్లీగలే ప్రతి రెండో భవనము కట్టడం ఇల్లీగలే వీళ్ళు చేసిన వాగ్దానాలు అనేకం అందులో రైతులకి బోనస్ అన్నాడు రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా చేస్తా అన్నాడు రైతులకి రెండు లక్షల రుణమాఫీ అన్నాడు ఇలా అది ఉంటే ఏమో ఇది ఉంటే ఏము నానా కండిషన్లను పెట్టి రైతు రుణమాఫీని ఒక గా మార్చేసిండు కేవలం ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ రైతులకి రుణమాఫీ చేసి ఎనభై శాతం రైతులకి పంగనామం పెట్టి బోనస్ ముచ్చట లేదు ఇలా అతి వర్షాలకు కానీ ప్రకృతి వైపు వైపరీత్యాలకు కానీ నష్టపోయిన రైతులకి ఎటువంటి సహాయం లేదు ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ లేదు ఒక పంట అగ్రికల్చర్ పాలసీ విధానం లేదు ప్రపంచ స్థాయిలో ఇజ్రేల్ కానీ అమెరికా కానీ అవన్నీ పోయి చూడాల్సిన అవసరం కూడా లేదు రేవంత్ ఇక్కడ మనకి ఇరవై ముప్పై కిలోమీటర్ ఎంత ఉంటుందన్నా గజ్వేలో కేసీఆర్ ఫామ్ హౌస్ యాభై అరవై కిలోమీటర్లు ఉంటుందా కోటి రూపాయలు సంపాదిస్తుందంట ఎకరానికి కోటి రూపాయలు సంపాదిస్తున్నాట అష్పరాగసు అవకాడు రకరకాల పంటలు అసలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా రేవంత్ నీ చేతిలో ప్రభుత్వం ఉన్నది కేసీఆర్ ఎకరానికి ఎంత సంపాదిస్తున్నాడు జన రైతులకి టూరిజం చేపియాడ కేసీఆర్ మొదటి విడత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా అంకాపూర్కి పంపిస్తుండే రైతు రైతు డెలిగేషన్లని ఇట్లా ఎట చేస్తారు చూడు అంకాపూర్ వాళ్ళు బ్రహ్మాండమైన వ్యవసాయం చేస్తారని అది కాస్త ఇప్పుడు రేవంత్ నాకు ఒక సజెషన్ నా రిక్వెస్ట్ ఒక ఆల్ పార్టీ డెలిగేషను ఆఫీసర్లు రైతు రైతు నాయకులు రైతు కూలీలు వీళ్ళందరినీ కూడా అధ్యయనం చేయడానికి కేసీఆర్ ఫామ్ హౌస్కి డెలిగేషన్లు పంపిద్దాం ఎకరానికి కోటి రూపాయలు ఎట్లా సంపా ఏమేం పంటలు వేస్తున్నాడు భూసారం ఎట్లా పెంచుతున్నాడు మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నాడు ఇవన్నీ కూడా దయచేసి రేవంత్కి నాకు మనస్ఫూర్తిగా నేను సజెస్ట్ చేస్తా ఉన్నా ఇవన్నీ మన రైతుల కోసం రైతుల భవిష్యత్తు కోసం రైతులకు ఒక స్టేబుల్ ఇన్కమ్ ఉండాలి స్టెబిలిటీ రావాల రైతులకి ఎంతసేపు కేసీఆర్ పాలన మస్తు కథలు చెప్పిండండి కేసీఆర్ భూసార పరీక్షలు చేస్తా అన్నాడు కోఆర్డినేట్స్ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ కలిపి కోఆర్డినేట్స్ ఇచ్చి బ్రహ్మాండమైన పంటలు ఏ పంటలు తెలంగాణలో పండితే మొత్తం ఒక సైంటిఫిక్ అనాలిసిస్ చేసి అసలు కేసీఆర్ మాటలు మాట్లాడితే కేసీఆర్ దిగిపోయినాక కేసీఆర్ స్పీచ్లు మిస్ అవుతున్నాం మనం చాలా కా మాట కేసీఆర్ నడిపిన రోజులు ఉద్యమం నడిపిన రోజులు పులే పులి కాస్త పోరాగాలు లేబట్టి పిలి తయారైంది కేసీఆర్ మాట్లాడితే రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా నమ్మిండ్రు పదేళ్ళు గదలెక్కిచ్చు ఇవాళ పిల్లల అవినీతికి కేసీఆర్ బలైపోయిండు కేసీఆర్ పార్టీ బలైపోయింది మళ్ళా పార్టీ లేసేది లేదు పెట్టేది లేదు ఈ రేవంత్ ముఖ్యమంత్రి అయిండు ఈయన అయినాక కూడా రైతులని మొత్తం విస్మరించడం జరుగుతున్నది సంవత్సరం దగ్గరకు వచ్చింది ఈ కేసీఆర్ ఉన్నప్పుడేమో బరిదాపా వేరే పంట రైతులందరూ మనకు బానిసలుగా బతకాలి ప్రభుత్వం కొంటేనే వాళ్ళకు పైసలు రావాలి కొనుగోలు కేంద్రాల కోసం రైతులు వేచి చూడాలి ఈ రకంగా ఉంటుందా అండి బంగారు తెలంగాణ అని బంగారు తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్న కేసీఆర్ కి సపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారు ఆయన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసింది పార్టీలకు అతరికంగా సపోర్ట్ చేసింది నట్టేట పోరాళ్ళ కోసం నట్టేట ముచ్చిండు తెలంగాణ అని కలవకుండా చంద్రశేఖరరావు ఇవాళ రే వీళ్ళు వచ్చి వీళ్ళు అదే పాట పట్టిన మళ్ళా మా దగ్గర నిజామాబాద్ పోతే పాకాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక ప్రాంతం ఉంటుంది ఆడ ఇరవై నాలుగు గంటలు పన్నెండు నెలలు సంవత్సరంలా చలిపెడుతుంది అక్కడ యాపిల్ వండి వచ్చు కాఫీ వండియచ్చు రకరకాల మిరియాలు వండి వచ్చు ఇవన్నీ ఒక అగ్రికల్చర్ అగ్రికల్చర్ పాలసీ లేకపోయా అదే కేసీఆర్ విధానమే కొనసాగుతున్నది నమ్మిచ్చి మోసం చేసే విధానమే కొనసాగుతున్నది ఇక మన కేసీఆర్ కొడుకులో మాట్లాడుతున్నాడు ఈ మధ్య ఆయనకు అల్లం కొమ్ము పసుపు కొమ్ము పక్కకు పెడితే గిత్త దాన్ని గిత్తకుండా వాసన చూడకుండా చెప్పుమంటే చెప్తే ఆయన రైతు నాయకుడికి నేను మేమందరం ఒప్పుకుంటామండి తెలంగాణకి జాతిపిత కావాల్సిన కేసీఆర్ ఇవాళ పోరాగాంలకు పితగా మిగిలిపోయింది ఇద్దరు పోరాగాళ్ళకి ఎందుకంటే ఆ ఇద్దరు పోరాగాళ్ల అవినీతి భాగవతాలు వ్యవహారము ఇవన్నీ కథం పట్టించిండు ఆయన అయిండు పార్టీ కథం పట్టించిండు తెలంగాణకు కథం పట్టించిండు అదే రకంగా ఈ కాంగ్రెస్ పార్టీ ముందు పోతా ఉన్నది కేసీఆర్ పార్టీ ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్ అది ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ విషం కంటే డేంజర్ అది కాబట్టి ఆ కేసీఆర్ పార్టీ కథమైంది కేసీఆర్ శకం ఒడిసింది పులికి ఇద్దరు పిల్లులు పుట్టినరు ఆ పిల్లులు అవినీతి కూరికిపోయినారు జైల్లో పడుతున్నారు జైల్లో బయటకు వస్తున్నారు బెయిల్ మీద ఉంటున్నారు ఈ రాష్ట్రంలో మనకి రైతు రాజ్యం రావాలంటే మనకు భారతీయ జనతా పార్టీ తప్ప వేరే ఆస్కారం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అవుతా ఉన్నది ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఎంపీగా నేను సజెస్ట్ చేస్తా ఉన్నా దయచేసి ఒక అగ్రికల్చర్ పాలసీ తీసుకురండి సాయిల్ టెస్టింగ్ చేపియండి ఇంపోర్ట్స్ ఏమేం తెలంగాణ విదేశాల నుంచి ఏమేమి ఇంపోర్ట్ చేసుకుంటున్నదో ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ కానీ అవకాడో కానీ ఇటువన్నీ అన్ని ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ ఇక్కడ పండించే ఆస్కారం కూడా ఉన్నది డ్రాగన్ ఫ్రూట్ పండుతున్నది కూడా మా ప్రాంతంలో ఇటువంటి వాటి పంటలకి మోటివేట్ చేయండి ఇన్సెంటివైజ్ చేయండి దేశ ఆర్థిక వ్యవస్థకి ఉపయోగపడతాము మన రాష్ట్రం కూడా ఉపయోగపడుతుంది ఈ రకమైన ఒక పాలసీ తోటి ముందుకు పోతే బాగుంటుందని కోరుకుంటూ ఒకసారి యాడ్ చేస్తారు హేవంత్కి రైతులకి బోనస్ ముచ్చట ఇస్తలేవు పంట నష్ట పరిహారం ఇస్తలేవు ఇన్సూరెన్స్ చేస్తలేవు రైతు భరోసా పదిహేను వేలు ముచ్చట తీస్తలేవు రెండు లక్షలు ఎనభై శాతం రైతులకు పొంగరామం పెడితే డ్రిప్ ఇరిగేషన్ వాటి మీద కేంద్రం నుంచి వచ్చిన ఎస్సీ ఎస్సీలకైతే వంద శాతం సబ్సిడీ ఇతరులకు కూడా సబ్సిడీ దాన్ని ముచ్చట తీస్తలేవు వ్యవసాయాన్ని టోటల్ గా విస్మరించి తుంగలో నొక్కి ఇవాళ నువ్వు కూడా కేసీఆర్ బాటలో కేవలం వరి వేసుకునే పరిస్థితిని తెలంగాణ తీసుకొస్తున్నావు ఈ రకంగా కాకుండా ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోటి ముందుకు పోవాలి అని మేము సజెస్ట్ చేసుకుంటూ మీకు ఇది ఈయన ఆరు గ్యారెంటీలు మహాలక్ష్మి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫార్ ఆఫ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫర్ ఉమెన్ ఆఫ్ తెలంగాణ ఇది దాని గురించి ఏంది పరిస్థితి అంటే అప్లికేషన్ డేట్ కూడా అనౌన్స్ చేయాలి ఇలాంటి వరకు మహిళలందరూ వినాలి రైతు భరోసా ఇలా ఏంది పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఇన్ ఇట్స్ ఎలక్షన్ మేనిఫెస్టో అట్ ప్లస్ టు ఇన్క్రీజ్ అసిస్టెంట్ అమౌంట్ టు రూపీస్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పర్ ఎక్కర్ పర్ సీజన్ ప్రామిసింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ అక్రాస్ టూ సీజన్ ఇలా పరిస్థితి ఏంటంటే రైతు భరోసా కాదు రైతు బంధు కూడా చక్కగా వస్తలేదు రైతు భరోసా ఎస్ నాట్ బీన్ డిస్బర్స్ టు ఫార్మర్స్ అండ్ దేర్ ఫోర్స్ ఎఫెక్టెడ్ ఇట్స్ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ బంద్ లేదు భరోసా లేదు రెండు వీక్ని గృహ జ్యోతి ద కాంగ్రెస్ పార్టీ అండ్ ప్రామిస్ ఫర్ ప్రొవైడింగ్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ అప్ టు టూ హండ్రెడ్ యూనిట్స్ టు ఆల్ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ ఇప్పుడు ఏమంటాడు పాత బకాయిలు కట్టేస్తే అప్పుడు ఇస్తారట వాళ్ళు కట్టేది లేదు ఈయన ఇచ్చేది లేదు అటు ఓల్డ్ నీ బకాయిలలో తొంభై శాతం రాష్ట్రం ఉన్న బకాయిలలో ఓల్డ్ సిటీ ఉంటాయి నీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి వసూలు చేసుకురా పప్పు ప్రతి దాంట్లో తుర్గోనుకో న్యాయము తెలుగు అనుకో న్యాయము ఇందిరామ్మ ఇల్లు ఆ ఇంద్రామ చనిపోయి ఏడుగునేమో ఆమె ఆమె ఇప్పుడు కూడా శాంతంగా ఉండే ఆమె పేరు ఇప్పుడు కూడా భద్రా చేస్తుంది ఎలిజిబుల్ అప్లికేట్ విత్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండ్ ల్యాండ్ అండ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ రూపీస్ ఫైవ్ లాక్ ఫెసిలిటేట్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ దేర్ ఓన్ హోమ్ పదకొండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు అనౌన్స్ చేసే వరకు ఒక ఇల్లు కట్టి లేదు ఒక అప్లికేషన్ తీసుకున్నది లేదు ఒక లక్ష లేదు ఇక ప్రతిసారి మోసపోయేది యువతనే యువ వికాసం ఇదైతే వింటే నాకు ఒక ఇది విన్నాక ఫైవ్ ల్యాక్ అసిస్టెంట్ ఫర్ కాలేజ్ స్టూడెంట్స్ తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇన్ ఎవ్రీ మండల్ ఫైనాన్షియల్ అసిస్టెంట్ కార్డ్ వర్త్ రూపీస్ ఫైవ్ ల్యాక్ విల్ బి ప్రొవైడెడ్ టు స్టూడెంట్ विच कैन बी यूज इन पेमेंट आफ कॉलेज फीज इन अरिशेंट फी रीएंबर्स फी री एंबर्स क्रेडिट कर्ड इत कोचिंग फीज फारे कॉलेज फीज ओवरसीज्रावल एक्सपे ट्यूशन फीज पर्चेज बुक्स एंड स्टडी मेटीरियल हास्टल फी एगाम फी స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ టు బై ల్యాప్టాప్స్ రీసెర్చ్ ఇన్స్ట్రుమెంట్స్ అండ్ అదర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఎక్స్పెండిచర్ తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ విల్ బి బిల్డ్ ఇన్ ఎవ్రీ మండల్ ఆ కేసీఆర్ మండల ప్రతి మండలికి వంద పాట క్లస్పిటల్ కట్టినో ఈయన ఇంటర్నేషనల్ స్కూల్ కట్ట ఏంటి పరిస్థితి అని చూస్తే ఇలాంటి వరకు మొదలుగానే ఇక ఆరవ ప్రామిస్ ఆరు గ్యారెటీలది చేయూత సీనియర్ సిటిజన్ స్కీమ్ ఫోర్ థౌజండ్ మంత్లీ పెన్షన్ సిటిజన్స్ విడోస్ డిజేబుల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ రూపీస్ టెన్ ల్యాక్ అండర్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇవాళ కార్డులు కూడా అసలేదు ఎందుకంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టుమంటున్నారు ప్రభుత్వం రాజీవ్ గాంధీ బొమ్మ పెడతానికి కేంద్రం ఒప్పుకోదు మాజీ పాల మి పెట్టాలి ముఖ్యమంత్రి సకలం ప్రధానమంత్రి ఫోటో నీ ఫోటో పెట్టుకొని కానీ ఉన్న ఐదు లక్షలు కూడా బంద్ చేస్తున్నావు నువ్వు ఏవట్టి నీ పది లక్షలు ఎన్నో రాదోదని అది ఆ స్కీమ్ ఇక పెన్షన్ కట్ వస్తే మంత్లీ పెన్షన్ రూపీస్ ఫోర్ థౌసండ్ ప్రొవైడెడ్ సీనియర్ వుమెన్ అండ్ అండ్ ఫైలేరియా పేషెంట్స్ సిటిజన్ సింగిల్స్ అండర్ గోయింగ్స్ రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పటి వరకు నాలుగు వేల రూపాయల స్కీమ్ ఏమైంది అంటే ఈ ఏడు వరకు మొదలు కాలేదు ఎన్నడ మొదలవుతుందో అడ్రస్ లేదు ఇక ఈ రకంగా మీ ప్రభుత్వం కొనసాగి సంవత్సరం అవుతా ఉంది మీరు చేసిన వాగ్దానాలు మేను ఆరు వాగ్దానాల అర వాగ్దానం కూడా పూర్తి కాలేదు మొదలు కాలేదు ఇక నువ్వు పోయే బాట చూస్తా ఉంటే ఆ కేసీఆర్ని ఎట్లయితే కరుగాల్సి వాత పెట్టిందో ప్రజలు నీకు కూడా అదే గతి తొందరలో పడుతుందని క్లియర్ గా కనబడతా ఉన్నది ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తప్ప ప్రజల మేలు కోసం శ్రేయస్సు కోసం రైతు నిజమైన భరోసా కోసం బీజేపీ తప్ప వేరే ఆస్కారం లేదు ఇప్పటికీ చెప్తా ఉన్నాం దయచేసి మీరు చేసిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయండి రైతులను ఆదుకోండి రైతులకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోండి ఒక మంచి సైంటిఫిక్ అప్రోచ్ తోటి అగ్రికల్చర్ పాలసీ తయారు చేయండి ఇవాళ కొద్దో గొప్ప పనిచేసి కొత్త గొప్ప ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీద పనిచేసి కొంచెం లాజిస్టిక్స్ మీద పనిచేస్తే ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్న రెండు సంవత్సరాలు పదిహేను వేలు పద్నాలుగు వేలు రేటుకి పసుపు అమ్ముకుంటా ఉన్నారు మా ప్రాంతంలో గత ఇరవై ఏళ్ళు రేలి రేట్లు ఇవాళ అమ్ముకుంటా ఉన్నారు కొంచెం పనిచేస్తే ఎంపీగా నువ్వు ప్రభుత్వం నున్నావు ముఖ్యమంత్రి ఉన్నావు నీకు వేర్ దర్ ఇస్ అ విల్ దర్ ఇస్ అ వే అన్నట్టు మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు దయచేసి మనసు ఉంచుకో రైతుల మీద రైతుల భవిష్యత్తు కోసం పనిచేయండి మంచి పాలసీలు తీసుకురండి మంచి పంటలు తీసుకురండి మంచి విధానాలు తీసుకురండి కేసీఆర్ బాటలో పోవద్దు తెలంగాణ నాశనం చేసిండు ఇంకోటి క్లియర్ గా చెప్తున్నారు బ్రదర్ మళ్ళీ చెప్తున్నామో చెప్పిన కేసీఆర్ పోరగాళ్ళకి కుక్క కూడా ఓటేయదండి వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళు చేసిన అగైత్యాలు ఇంత కావు ఆ రాచరికము ఆ దాడులు కేసులు ప్రతి ఒక్కరిని భయపట్టించుడు కేసీఆర్ పోరగాళ్లకి కుక్క కూడా ఓటేయ్యదు భారతీయ జనతా పార్టీ ఈ రకంగా మహేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కటై ఇవాళ ఏ రకంగా అయితే రైతుల కోసం ఈ దీక్ష చేపట్టిందో ఇదే విధంగా మనము ఒక మంచి అపోజిషన్ బలమైన అపోజిషన్ పార్టీగా ముందుకెళ్దాం రానున్న కాలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అవ్వడం ఖాయం ఎట్లా ఏర్పాటు కాదో మేము కూడా అందరం కలిసి కట్టుగా చూస్తాం తప్పనిసరిగా పెద్ద మెజారిటీ తోటి ఈసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకురావడానికి మేము అందరం కలిసి కట్టుగా ముందుకు పోతాం మరోసారి మహేశ్వర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ధన్యవాదాలు భారత్ మాతాకి